వరంగల్ నగర అభివృద్ధికి వరాలు కురిపించింది రాష్ట్ర ప్రభుత్వం. నాలుగు వేల నూట డెబ్బై కోట్లతో పరిపాలన అనుమతులు ఇస్తూ జీవో రిలీజ్ చేసింది. ఏళ్లుగా ఎదురుచూస్తున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి మోక్షం లభించింది. మాస్టర్ ప్లాన్ ద్వారా నగరానికి మూడు దశల్లో పనులు జరగనున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. కూడా మాస్టర్ ప్లాన్ను ఆమోదిస్తూ జీవో రెండు వందల రెండు జారీ చేసింది. వరంగల్ నగర అభివృద్ధికి వరాలు కురిపించింది రాష్ట్ర ప్రభుత్వం. నాలుగు వేల నూట డెబ్బై కోట్లతో పరిపాలన అనుమతులు ఇస్తూ జీవో రిలీజ్ చేసింది. ఏళ్లుగా ఎదురుచూస్తున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి మోక్షం లభించింది. మాస్టర్ ప్లాన్ ద్వారా నగరానికి మూడు దశల్లో పనులు జరగనున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. కూడా మాస్టర్ ప్లాన్ను ఆమోదిస్తూ జీవో రెండు వందల రెండు జారీ చేసింది. సో ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ లైవ్లో అందిస్తారు. కృష్ణమోహన్, వరంగల్ మాస్టర్ ప్లాన్లో భాగంగా సీఎం ఏ ఏ పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు?
వరంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు పర్యటించను. దానికంటే ముందే రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ జిల్లాకు సంబంధించి అనేక వరాల జల్లు కురిపిస్తుందని చెప్పొచ్చు. చిరకాల వాంఛలైనటువంటి అనేక అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటిని మంజూరు చేస్తూ కూడా జీవోలు జారీ చేస్తున్నాయి. ఒక్కొక్కటిగా వస్తున్నటువంటి జీవోలతో అయితే వరంగల్ వాసులలో ఆనందం వ్యక్తమవుతుంది. ఎందుకంటే రెండు వేల ప రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఈ సంవత్సరం దాదాపు వరంగల్ ప్రజలకు గుర్తుండిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే వరంగల్కి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ప్రస్తుతం అయితే యాభై ఏళ్ల కిందటి మాస్టర్ ప్లానే అమల్లో ఉంది. మాస్టర్ ప్లాన్కు సంబంధించి దాదాపు పది సంవత్సరాలుగా కసరత్తు జరుగుతుంది. లాస్ట్ పది సంవత్సరాలుగా పోయిన ప్రభుత్వం, గత ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ అమలు కోసం కూడా అనేక దఫాలుగా చర్చలు జరిపారు. అనేక మాస్టర్ ప్లాన్ రూపొందించినప్పటికీ ప్రభుత్వం ద్వారా వెళ్ళినా అది ఆమోదం పొందలేదు. దీంతో వరంగల్ అభివృద్ధి పైన కూడా చాలా ప్రభావం కనిపించింది. ఎన్నో ఏళ్ళుగా ఆ వరంగల్ అభివృద్ధిలో కీలకమైనటువంటి మాస్టర్ ప్లాన్ కోసం ఎదురు చూస్తూ వస్తారు. దానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ను కూడా ఆమోదిస్తూ రాత్రే జీవో జారీ చేశారు. మాస్టర్ ప్లాన్ అమల్లోకి రావడం ద్వారా వరంగల్ సమగ్రాభివృద్ధికి సంబంధించి కావచ్చు, కొత్త ప్రాజెక్టులు రావడానికి కూడా మార్గం సుగమమైందని చెప్పుకోవచ్చు. మరొకటి ఎయిర్పోర్టుకు సంబంధించి వరంగల్కి సంబంధించినటువంటి మామ్నూర్ ఎయిర్పోర్టు పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు కూడా మామ్నూర్ ఎయిర్పోర్టు అందుబాటులోకి ఉంది. అప్పుడు చైనా భారతదేశం చైనా భారతదేశానికి మధ్య యుద్ధం జరిగినప్పుడు కూడా ఇక్కడి నుంచి సేనలను పంపించారు అనేది చెప్తున్నారు. అంతటి చరిత్ర ఉన్నటువంటి మామ్నూర్ ఎయిర్పోర్టు సంబంధించినటువంటి పునరుద్ధరణపై అనేక సంవత్సరాలుగా ఎన్నికలు వచ్చినప్పుడల్లా కూడా వాగ్దానాలకు పరిమితమైంది. అనేక సార్లు ఆ మామ్నూర్ ఎయిర్పోర్టు పునరుద్ధరిస్తామంటూ చెప్పిన మాటలు ఇప్పటివరకు నెరవేరలేదు. ఈ నేపథ్యంలోనే ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటించారు. ఆ సమయంలో మామ్నూరు కావచ్చు, అదేవిధంగా టెక్స్టైల్ పార్కు సంబంధించినటువంటి ప్రాంతాలలో కూడా ఆయన పరిశీలించారు. ఈ నేపథ్యంలోనే వరంగల్ ప్రజల చిరకాల వాంఛైనటువంటి మామ్నూర్ ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి పునరుద్ధరణకు సంబంధించినటువంటి పనులు వేగంగా చేపట్టాలంటూ ఆవిడ ఆదేశాలు ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు చకచక జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే మామ్నూర్ ఎయిర్పోర్టుకు సంబంధించి మొత్తం వెయ్యి ఎకరాల వరకు కూడా అవసరం ఉంటుంది. అందులో ఇప్పుడు ఆరు వందల తొంభై ఎకరాల వరకు రాష్ట్ర ప్రభు ఎయిర్పోర్టు ఆధీనంలోనున్నాయి. మరొక రెండు వందల యాభై మూడు ఎకరాలు కావాల్సి ఉండే ఆ రెండు వందల యాభై మూడు ఎకరాలకు నాలుగు గ్రామాల నుంచి కూడా భూసేకరణ జరగాల్సి ఉంది. దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఐదు కోట్ల రూపాయల నిధులను కూడా విడుదల చేసింది. దీని దీంతో పాటు కూడా మొత్తం దాదాపు రెండు వందల యాభై మంది రైతుల దగ్గర నుంచి కూడా ఈ భూములను సేకరించున్నారు. సేమ్ టైంలో దాదాపు పద్దెనిమిది ఇల్లుల వరకు కూడా ఈ ఎయిర్పోర్టు భూ సేకరణలో కోల్పోయే అవకాశం ఉంది. వాళ్లకు కావాల్సినటువంటి గృహ సదుపాయాలతో పాటు వాళ్లకు పరిహారం అందించడానికి కూడా రెండు వందల ఐదు కోట్ల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో పాటు జీ జీడబ్ల్యూఎంసీ హైదరాబాద్ తర్వాత అతిపెద్ద గ్రేటర్గా వరంగల్ ఉంది. గ్రేటర్కు సంబంధించి ప్రధాన కార్యాలయం చాలా ఏళ్ల కాలం నాటిది, అది దాదాపు శిథిలావస్థకు చేరుకుంది. ఓవైపు నగరం విస్తరిస్తుంది, దానికి తగ్గట్టుగా కార్పొరేటర్లు కనీసం సమావేశం పెట్టుకొని ఆ మీటింగ్ పెట్టుకోలేని పరిస్థితి ఆ కార్పొరేషన్లో ప్రస్తుతం నెలకొంది. ఈ నేపథ్యంలోనే రెండు టవర్లను అక్కడ నిర్మించాలని కూడా ప్రభుత్వం భావించింది. అందుకు సంబంధించి ముప్పై రెండు కోట్ల రూపాయలను కూడా విడుదల చేసింది. ఇక్కడ జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి ప్రధాన భవనాలకు సంబంధించినటువంటి నిర్మాణం కూడా జరగనున్నది. ఇక వీటన్నిటికంటే అత్యంత కీలకమైనది వరంగల్ నగరానికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావాలి అనేది చాలా ఎన్నికలలో కూడా ఇది హామీగానే నిలబడ్డది, కానీ ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. దీనికి సంబంధించి ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ వచ్చినప్పుడు కూడా ఒక హామీ ఇచ్చారు. ఖచ్చితంగా వరంగల్కు ఈ స్థాయిలో ఉన్నటువంటి నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ అవసరం, దానికి తగ్గట్టుగా కూడా రూపొందించాలి. మాస్టర్ ప్లాన్ మాస్టర్ ప్లాన్కు సంబంధించి దాంట్లో కూడా అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేకుండానే గతంలో మాస్టర్ ప్లాన్ ప్రతిపాదనలు ఏ విధంగా తయారు చేశారంటూ కూడా ఆయన అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఓవైపు మాస్టర్ ప్లాన్ ఆమోదం చేస్తూనే మరోవైపు అండర్ గ్రౌండ్కు సంబంధించినటువంటి డిపిఆర్ సిద్ధం చేయాలంటూ కూడా అప్పుడు ఆదేశించారు. ఆ ఆదేశాల నేపథ్యంలోనే డిపిఆర్ కూడా సిద్ధమైంది. మాస్టర్ ప్లాన్లో భాగంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర ప్రభుత్వం జీరో జారీ చేసింది. దీనికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో కూడా భారీ వర్షాలు వచ్చినప్పుడు తర్వాత డ్రైనేజీ సిస్టమ్ క్లీన్ చేయడం, తర్వాత వాట్ ఈ భారీ వర్షాలు వచ్చినప్పుడు నీటిపారుదల, మంచినీటి సరఫరా రెండు వ్యవస్థలను కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం, తర్వాత నగరంలో ఉన్నటువంటి చెరువులు కావచ్చు వీటన్నిటి కూడా పునర్జీవనం చేయడం, వాటన్నిటి కూడా బాగు చేయడం, తర్వాత ప్రణాళిక blue green blue green infrastructure రూపకల్పన, పవర్ I internet మొదలైన అనేక సేవలను కూడా ఈ నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలతోటి మాస్టర్ ప్లాన్ కింద కూడా అమల్లోకి తీసుకురానున్నారు.
ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ కనుక అందుబాటులోకి వస్తే వరంగల్ నగరానికి సంబంధించి ముంపు బాధ నుంచి ముంపు నుంచి కూడా నగరం పూర్తిగా గట్టెక్కే అవకాశం ఉంటుంది. చాలా ఏళ్ళుగా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావాలంటూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించినటువంటి నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఒక జీవో ఇచ్చింది. రేపు ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా వీటన్నిటికీ కూడా కాళోజీ కళాక్షేత్రం దగ్గరనే శంకుస్థాపన చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇంకొకటి, వరంగల్కి సంబంధించి చారిత్రాత్మకమైనటువంటి నగరం. ఇక్కడ కవులు, కళాకారులు, తర్వాత అనేక ఉద్యమాలకు అత్యంత కీలకంగా వరంగల్ నిలుస్తుంది. అలాంటి వరంగల్లో కళాకారులు కావచ్చు, లేదా కళారూపాలు కావచ్చు, లేకపోతే మేధావులకు సంబంధించినటువంటి మేధోమథనం చేయడానికి కావచ్చు, లేదా ఇలాంటి కా ఒక ఖచ్చితమైన ఒక వేదిక లేకుండా పోయింది. ఆ కాళోజీ పేరుతోటి కళాక్షేత్రంకు సంబంధించి రెండు వేల ఇరవై పద్నాలుగులో శంకుస్థాపన జరిగితే రెండు వేల పదిహారులో పనులు స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి కూడా ఆ పనులు కుంటుపడుతూ వచ్చాయి. కానీ మొన్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏర్పడడం, ఆ తర్వాత ముఖ్యమంత్రి వరంగల్ పర్యటనలో కూడా కాళోజీ కళాక్షేత్రం మీద రివ్యూ చేశారు. వెంటనే ఆ కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని చెప్పారు. కాళోజీ కళాక్షేత్రం కూడా పూర్తిగా సిద్ధమైంది. రేపు ముఖ్యమంత్రి కాళోజీ కళాక్షేత్రాన్ని కూడా ప్రారంభించున్నారు. మొత్తంగా ముఖ్యమంత్రి పర్యటనకు ముందే వరంగల్ కావాల్సినటువంటి అనేక పథకాలకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం జీవోలు జారీ చేస్తుండడం, తర్వాత వాటికి రేపు ముఖ్యమంత్రి ఇక్కడనే శంకుస్థాపన చేయనున్న నేపథ్యంలో వరంగల్ వాసుల్లో ఆనందం వ్యక్తమవుతుంది. ఇటు మామ్నూరు ఎయిర్పోర్టుకు సంబంధించి కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించినటువంటిది కావచ్చు, అదేవిధంగా జీడబ్ల్యూఎంసీ కార్యాలయానికి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాల భవన సముదాయాలు కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. వాటన్నిటికీ తగ్గట్టుగా కూడా నిధులను విడుదల చేస్తుందని చెప్పుకోవచ్చు. సూర్య.